అందరికీ జై శ్రీరామ్. ఈరోజు మనం shankar pally దగ్గర ఉన్న చందిప్ప గ్రామం దగ్గర వచ్చినాం. ఇప్పుడు మనకి కనిపిస్తున్న హనుమాన్ దేవాలయంని లాస్ట్ కి చూపిస్తా. ఇప్పుడైతే దేవాలయం దగ్గరికి వెళ్దాం. ఈ గ్రామంలో శ్రీ బ్రహ్మసూత్రాల marakatha Shiva lingam స్వామి ఉన్నాడు. పదండి చూపిస్తా. ఈ మరకత లింగంని చాళుక్య రాజులు నిర్మించారు. ఆ కాలంలో చన్నిప్ప అని రాజు నిర్మించాలని ఆ రాజు పైననే ఈ పేరు వచ్చింది గ్రామంకి మరియు దేవాలయంకి.
బెస్ట్
శివలింగం ఉంది.
దగ్గరికి పోయి మొక్కు.
ఇ- ఇక్కడేమో నవగాలు ఉన్నాయి.
పద, మొక్కు.
ఈ దేవాలయంలో చిన్న కళ్యాణ మండపం ఉంది. చిన్న చిన్న ఫంక్షన్స్ చేసుకోవచ్చు. మీరు పదకొండు వేలు ఇస్తే ఇక్కడ ముప్పై మందికి ఫుడ్ చేస్తారు. టెంపుల్ లోపలికి పోదాం పదండి.
ఇక్కడ విభూతి ఉంది.
విభూతి ఉంది కదా. ఈ దేవాలయంలో అద్భుతమైన రాయి ఉంది. ఆ రాయి ముందు మీలైన కోరికలు కోరుకొని పట్టుకుంటే రాయి తిరుగుతుంది. ఒకవేళ తిరగకపోతే మీ కోరిక తీరదని అర్థం.
విభూతి చూడాలి, విభూతి ఎట్లా వీళ్ళకి. ఇక్కడ పెట్టు విభూతి, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, కెమెరాకి పెట్టు.
ఓం నమః శివాయ అని ఈ రాయిని పట్టుకొని అంటుంటే ఫిఫ్టీన్ సెకండ్స్ ఈ రాయి తిరుగుతుంది. తిరగకపోతే మీరు అనుకున్నది జరగదని అర్థం.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఈ దేవాలయంలో మీరు తిన్న ప్లేటు మీరే కడుక్కోవాలి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్, జాగ్రత్త.